నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో ముగిసిన కౌన్సిల్ సమావేశం. రిపోర్టర్ కె.ఎస్.కె. సునీల్. అనంతపురం జిల్లా గుత్తి మున్సిపల్ కార్యాలయంలో మంగళవారం కమిషనర్ శ్రీనివాసులు, చైర్మన్ వన్నూరు బి అధ్యక్షతన కౌన్సిల్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి వార్డు కౌన్సిలర్లు హాజరయ్యారు. వార్డు కౌన్సిలర్లు తమ వార్డులు నెలకొన్న సమస్యలను వారి దృష్టికి తీసుకెళ్లారు. వార్డు కౌన్సిలర్లు తమ వార్డుల్లో నెలకొన్న పలు సమస్యలను వారి దృష్టికి తీసుకెళ్లారు. వెంటనే సమస్యలను పరిష్కరించేలా కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
అంశం నెంబర్ 1, తీర్మానం నెంబర్ 19 తేదీ 29/6/20.
ఒక నిమిషం. అజెండాలకి పోయేటప్పుడు అంశంలోకి ఒకటి మామూలు మెయిన్ సమస్య కుక్కల సమస్య సార్. కుక్కలు కుక్కలు లేదు లేదా మైక్ మైక్ ఇప్పుడు కుక్కలు చాలా విపరీతంగా పెరిగిపోయినాయి. ఆల్రెడీ మనం కొన్ని విషయాలు కూడా చూసాము. మనుషుల మీద దాడి చేయడము, గాయపరచడము. మన ఎస్సీ కాలనీలో కూడా పిల్లల మీద అటాక్ చేసింది పాము. ఆ సరౌండ్లో చూస్తారు కాబట్టి ఆ పిల్లలు.
అంశం నెంబర్ 1, తీర్మానం నెంబర్ 19 తేదీ 29/6/20.
ఒక నిమిషం. అజెండాలకి పోయేటప్పుడు అంశంలోకి ఒకటి మామూలు మెయిన్ సమస్య కుక్కల సమస్య సార్. కుక్కలు కుక్కలు లేదు లేదా మైక్ మైక్ ఇప్పుడు కుక్కలు చాలా విపరీతంగా పెరిగిపోయినాయి. ఆల్రెడీ మనం కొన్ని విషయాలు కూడా చూసాము. మనుషుల మీద దాడి చేయడము, గాయపరచడము. మన ఎస్సీ కాలనీలో కూడా పిల్లల మీద అటాక్ చేసింది పాము. ఆ సరౌండ్లో చూస్తారు కాబట్టి ఆ పిల్లలు.
విధముగా కొటేషన్ రావడం. వరుస నంబరు 12 వివరము. గుత్తి పురపాలక సంఘంలో చెందిన ఇంటి పన్ను కుళాయి కూడా.
అంశాలు సార్, అజెండా ఉంది మేడం కదా, అజెండా ఉంది కదా, అంశాలు పెట్టారు.
నువ్వు చేసినవి ఎన్ని
ముందు అన్ని అంశాలు పెట్టారు కదా, అర్జెంట్ అర్జెంట్ అని
అవన్నీ ఎన్ని చేసినారు, దాంట్లో ఎన్ని చేసినారు?
ఎన్ని చేశారో చెప్పమనండి ఫస్ట్, మళ్ళీ ఇది మాట్లాడి.
దీంట్లో చేసినవి ఏవి, చేయనివి ఏవి?
ఆ పాత అజెండా తీసుకున్నాం.
పెట్టారు కదా 60లు 70లు అంశాలు, ఎన్ని చేశారో చెప్పమనండి.
ఎస్టిమేట్ మళ్ళీ 2 లక్షలు, 5 లక్షలు. మేడం, అకౌంటింగ్ మేడం చూస్తే మొన్న ఎమ్మెల్యే గారి సాక్షిగా రూపాయి మిగలదు సార్, లాస్ట్లో ఏముండదు సార్ అన్నారు. ఏ మిగులుతునే ఉద్దేశంతో మీరు ఇవి పెట్టారు అంశాలు. ఎన్ని లక్షలు పెట్టినారు ఇప్పుడు మీరే చెప్పండి, ఎన్ని లక్షలకి అజెండా? పైప్ లైన్ 2 లక్షలు, దానికి 5 లక్షలు. ఎక్కడ ఉన్నాయి డబ్బులు? ఎంత ఉంది మేడం జనరల్ ఫండ్ ఇప్పుడు?
23,18,275.
దానికి
దానికి లోబడే ఉండాలి కదా ఈ అజెండా అమౌంట్.
మీరు సార్
మరి దానికంటే పైన ఉంటే ఎట్లా పనులు చేస్తారు మీరు?
మీ ఉండండి, మీరు మాట్లాడితే ఏం పెట్టారు కదా మీరే. 29 లక్షలు జనరల్ ఫండ్ అన్నప్పుడు అంతకు లోబడే ఉండాల డెవలప్మెంట్. మరి మీ గౌరవేతనం సిగ్గుపోతుంది బయట చెప్పుకుంటే, 6 నెలలే సిగ్గుపోతుంది. ఇంకా అది కూడా చెప్తే పోలే మా మున్సిపాలిటీ కదా, మా మున్సిపాలిటీ దొబ్బుకొని పోతాను. మీ జీతాలకి లోపల మీ బిల్లులు చేసుకునేకి, మీ డీజిల్ బిల్లులు చేసుకునేకి, కొట్లాడుకొని బిల్లులు చేసుకునేకి సరిపోతుంది. కనీసం మహిళా ఉద్యోగులు ఉన్నారు, బాత్రూమ్కి ఒక గోడ కట్టేయలేదు. సిగ్గు చేయడం అధికారులకి.
మేడం, అడ్మినిస్ట్రేషన్ పరంగా మీరు గౌరవ వేతనాల గురించి మాట్లాడితే దానికి సంబంధించి ఆడిటర్లు మారినారు మేడం.
నాకు
దానివల్ల డిలే జరిగింది తప్ప మా దగ్గర ఏమి డిలే జరగలేదు.
ఆయన చెప్తాను ఉన్నాడు సార్ అదే పదము, మీరేం చెప్పింది?
అదే పదం కాదు మేడం, ఉన్న విషయం నా దగ్గర ఉంది కాబట్టి చెప్తున్న విషయం.
అదే కనీసం మహిళా అధికారులు ఇక్కడ పనితనం చేసే వాళ్ళు ఉన్నారు, వాళ్ళ కోసం బాత్రూమ్ నీ డిజైన్ అంటే కట్టేకి మీకు కనీసం 50,000 లేదు.
మేడం, ఒక్క విషయం విన్నవిస్తున్నాను. గతంలో ఎవరైతే మనకి ఎమ్మెల్యే గారు ఎవరైతే ప్రతిపాదించారో వాళ్ళ చేతనే అడిగాను మేడం.
గత ఇచ్చిపెట్టండి సార్, గత ఇచ్చిపెట్టండి.
అవును మేడం, అంటే చెప్పాలా, నేను అజెండా గురించి చెప్తున్నాను మేడం.
గత నెల అజెండా గురించి మాట్లాడుతున్నాం, మీరు ఎమ్మెల్యే గురించి మాట్లాడొద్దండి.
నేను ఎందుకు చెప్తున్నా అంటే
మా ఎమ్మెల్యే గారి గురించి మీరు మాట్లాడకు లేదు, ఇంకా వదలండి.
నేను ఎమ్మెల్యే గురించి మాట్లాడలేదు మేడం.
నేను గత అజెండాలు ఎన్ని చేసినారు?
విషయము
29 లక్షలు తగ్గట్టు ఇప్పుడు ప్రెసెంట్ అజెండా అభివృద్ధి పనులు ఉండాలా? మా ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే గారు ఎప్పుడో చెప్పారు మీకు, ఒక 50 కావాలంటే 100 తెచ్చుకోండి, 20 కావాలంటే 100 తెచ్చుకొని పెట్టుకోండి అని అన్నారు. చెప్పలేదా మీకు మీటింగ్ పెట్టుకుని అధికారులకి? మళ్ళీ మా ఎమ్మెల్యే గురించి మాట్లాడే హక్కు లేదు ఇక్కడ.
మేడం, మేడం నేను ఆ ఎమ్మెల్యే గురించి మాట్లాడుతున్నా అంటే ఆయన చెప్పిన ప్రకారం మేడం.
నేను అడిగింది గత అజెండాలో ఎన్ని వినం సార్, వినే ప్రసక్తి లేదు.
మేడం, నేను ఏం అడ్డం లేదు మేడం. మేడం, ఒకటి ఎమ్మెల్యే గారు ఆ రోజు ఎలక్షన్ ముందర చెప్పినందుకు అవన్నీ పనులు చేయడం జరిగింది మేడం.
మీరు ఎన్ని అంశాలు చేసినారు
దాని తప్ప మేము సొంత నిర్ణయం తీసుకునేది ఎక్కడ లేదు.
ఇచ్చిపెట్టండి దాని కదా. ఇప్పుడు గత అజెండాలో ఎన్ని, ఇప్పుడు అజెండా 29 లక్షలు తగ్గట్టు ఉండాలా? ఎన్ని లక్షలకి మీరు రూపొందించినారు అది చెప్పి మాట్లాడండి. ఈవినింగ్ 5 కంతా క్లోజ్ ఆ నెంబర్, ఇంకా స్విచ్ ఆఫ్. 5 అబో మాకు అవసరమైతే వర్కర్ల వరకు ఎంత సార్, వాళ్ళ స్టేజ్ ఎంతనో అంతే రెస్పాన్సిబిలిటీ ఇస్తారు. తర్వాత ఫోన్ లిఫ్ట్ చేయాల్సిందే లేదా? చివరికి మీ నంబర్ ప్రతి ఒక్క కౌన్సిలర్ ఫోన్ చేయడమే మానేస్తారు వాళ్ళకు గత 4 నెలల నుంచి.
ఈవినింగ్ 5 తర్వాత వాటర్ ప్రాబ్లం రాదా?
చెప్తున్నా, మీకు తెలియాలి. ఇంత సమస్య మేము ఎదుర్కొన్న ఎలక్షన్ టైంలో కూడా కళ్ళలో నీళ్ళు. ఆ 15 లక్షలకి సామాన్లు తెప్పిండి ఫస్ట్, తర్వాత ఎస్టిమేట్ చేస్తున్నారు. దీనికి ఎస్టిమేట్
ఎజెండాలో ఇన్ని అంశాలు పెట్టినారు సార్, బాగానే ఉంది. నేను అడిగేది ఒకటే ఒకటి, లేడీస్ కమ్యూనిటీ టాయిలెట్ ఇప్పటికి 2.5 సంవత్సరం అయింది. ఇంకా నేను కౌన్సిలర్ ఉన్నాను కానీ చేస్తున్నాను కానీ నాకు కానీ అర్థం కావడం లేదు సార్. ఇన్నొట్టు పెట్టినారు సార్, ఒకటి పైప్ లైన్ కానీ పెట్టినారు 7th ward, 50,000 మేలు బాగుంది సార్. కమ్యూనిటీ టాయిలెట్ సరే సార్, సాధారణ నిధుల్లోనే కదా సార్ ఇన్నొట్టు పెట్టినారు, సాధారణ నిధుల్లోనే ఇన్నొట్టు పెట్టినారు. కనీసం ఎస్సీ కాలనీలో కమ్యూనిటీ టాయిలెట్కి ఒక 50,000 పెట్టాను సార్ రిపేర్కి, మేజర్ రిపేర్కి. ఆ డోర్స్ కానీ ఏమి కానీ సార్, ముగ్గురు డిఈలు ముగ్గురు అయితే అందరూ పోయినారు సార్. అందరికీ చెప్పిన మీకు వచ్చినప్పటి నుండి చెప్తానే ఉన్నాను. అట్లే సార్.
అంట.
సార్ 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 ఒక్క నిమిషం. 14th finance లో 7th ward లో ఒక వర్క్ జరగలేదు, 15th finance లోనే పెట్టినాం సార్. కమిషనర్ పాయింట్ ఆఫ్ ఇయర్ నుంచి పైప్ లైన్, కమ్యూనిటీ టాయిలెట్ రెండే సార్ అడుగుతా ఉంది. అది రోడ్ల చేసిస్తే
మీరు చెప్పిన గతంలో ఉన్న ఏదైతే టాయిలెట్ గురించి మాట్లాడుతున్నారో అది మనమే రిపేర్ చేయడం అని కాకుండా మేము సులభ పద్ధతిలో ఇవ్వాలి. పే అండ్ యూజ్ ఇస్తే మన కేర్ టేకర్, మీరు అడిగారు కదా, కేర్ టేకర్ కూడా జీతం ఇవ్వాలంటే దాన్ని మన పరిధిలో లేదు కాబట్టి ఇవ్వలేమని చెప్పి సులభ కాంప్లెక్స్ పద్ధతిలో వాళ్ళకి అలాట్మెంట్ చేయాలని చెప్పి ఆలోచన చేస్తున్నాం. వాళ్ళు ఆ స్థలంగానే వాళ్ళకి అలాట్మెంట్ చేస్తే వాళ్ళే నిర్మించుకుంటారు, వాళ్ళే కేర్ టేక్ చేస్తారు, మొత్తం జరుగుతుంది అని చెప్పేసి అది కూడా ప్రతిపాదన ఏదైతే ఉందో అది ఆల్రెడీ ఒక 2-3 డేస్ చెప్పడం జరిగింది. ఇప్పుడు నెక్స్ట్ జరగబోయే నెక్స్ట్ వచ్చే లోపల అది కూడా క్లియర్ చేస్తాం.
సరే సార్, అట్లే సార్.
ఉండమని అడగడం జరిగింది.
వద్దులేండి, గత అజెండాలో క్లారిటీ కూర్చోండి,
దాని తర్వాత కొందరి ప్రోత్సాహం వల్ల మచ్చరత్ అనే అతను వెళ్ళిపోయాడు.